హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు ఒక కొత్త మొబైల్ తీసుకోవడానికి అయితే మొబైల్ స్టోర్కి అయితే వచ్చాం. ఆ మొబైల్ అనేది Vivo X90 mobile స్టోర్కి అయితే వచ్చేసాం. సో దీన్ని అయితే మనం ఈరోజు అన్బాక్సింగ్ చేస్తున్నాం. అది షాప్లోనే మనమే అన్బాక్సింగ్ చేస్తున్నాం. ఇక్కడ చూడొచ్చు మీరు, Vivo X90 అంటే మన యూట్యూబ్ కోసమని ఒక మొబైల్ తీసుకుంటున్నాను. సో ఇక్కడ చూడొచ్చు, Vivo X90 జైస్తో కొలాబరేషన్ అయింది ఇది. మీరు చూడొచ్చు, చాలా 1 ఇయర్ బ్యాక్ అయితే రిలీజ్ అయింది మొబైల్ Vivo X90. ఇక్కడ చూడొచ్చు. సో దీన్ని అయితే మనం ఈరోజు అన్బాక్సింగ్ చేద్దాం. సో దీన్ని నేను ఒక 1 మంత్ 2 మంత్స్ నేను వాడాక దీని గురించి అయితే నేను ఫుల్ రివ్యూలో అయితే నేను చెప్తాను ఏ విధంగా ఉంటుంది అనేది. సో మనకైతే యూట్యూబ్ కోసం అయితే కొంచెం బెటర్ అనిపించింది మొబైలు. సో మీరు చూడొచ్చు, బ్లాక్ కలర్. సో 4 కెమెరాలతో అయితే వస్తుంది. ఇందులో పౌచ్ ఇస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు మీరు యూజర్ గైడ్. ఇది పౌచ్ ఫ్రెండ్స్. క్వాలిటీ పర్లేదు, ఓకే. మరి ఇంకా మంచి క్వాలిటీ కావాలంటే మీరు మార్కెట్లో అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఫోన్ బూట్ చేశాకైతే ఈ విధంగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. చాలా లైట్ వెయిట్గా ఉంది. ఇది బ్యాక్ సైడ్ అయితే గ్లాస్ ఫ్రెండ్స్. ఇక్కడ చూడొచ్చు, ఎక్స్ట్రీమ్ ఇమాజినేషన్ Vivo అని అయితే బ్రాండ్ కనబడుతుంది ఇక్కడ మీరు చూడొచ్చు. ఇదంతా మెటల్ ఫ్రేమ్తో అయితే వస్తుంది ఫ్రెండ్స్. మొత్తం మెటల్ ఫ్రేమ్ ఇది. ఇక్కడ ప్రొఫెషనల్ ఫోటోగ్రఫీ అయితే మెన్షన్ చేసి ఉంది. పక్కన ఐఆర్ బ్లాస్టర్ కూడా ఉంది. ఇక్కడ చూడొచ్చు స్పీకర్స్, ఇక్కడ మైక్రో యూఎస్బి అంటే సిమ్ కార్డు పెట్టుకునే దానికి ఇది. ఇక్కడ చూడొచ్చు, చాలా స్మూత్గా ఉంది. ఇన్ హ్యాండ్ ఫీలింగ్ అయితే బాగుంటుంది. స్క్రీన్ కూడా బాగా పెద్దగా వచ్చింది. ఇది 120 Hz refresh రేట్తో వస్తుంది ఫ్రెండ్స్. స్మూత్గా ఉంటుంది. ఇది లుకింగ్ అయితే ఇలా ఉంటుంది, చూడొచ్చు మీరు. మనకు ఆప్షన్స్ కూడా కెమెరా చూడొచ్చు మీరు, కెమెరా క్లారిటీ చూడొచ్చు. ఎస్ మొబైల్స్లో మనం తీసుకున్నాం కరీంనగర్లో. చూడొచ్చు, కెమెరా క్లారిటీ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్.
సో క్లారిటీ అయితే మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సో నేను తర్వాత మొబైల్ వాడాక ఫుల్ రివ్యూలో అయితే నేను కెమెరా వీడియో గురించి అయితే నేను ఫుల్ వీడియోని అయితే నేను ఒకటి పోస్ట్ చేస్తాను. ఇక్కడ చూడొచ్చు, జూమ్ చేసినా కానీ చాలా క్లియర్గా వస్తుంది. ఇది charging pin, type C to type C cable. ఇది కేబుల్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది ఫ్రెండ్స్ ఛార్జర్, ఇది 120 వాట్స్. ఇది సూపర్ ఫాస్ట్ ఛార్జ్, చాలా వేగంగా అయితే ఛార్జింగ్ అయితే అవుతుందండి. Super fast charge. ఆ వెయిట్ కూడా బాగుందండి ఛార్జర్. ఇవన్నీ అయితే లోపల సిమ్ ఎజెక్టర్ పిన్ కూడా ఇచ్చారు, చూడొచ్చు మీరు సిమ్ ఎజెక్టర్ పిన్. సో ఇందులో మైక్రో మన మెమరీ కార్డ్ అయితే ఉండదు ఫ్రెండ్స్. ఇన్బుల్ట్గా 256 ఫోన్ మెమరీ ఇది, 12 GB RAM ఇది. ఈ పౌచ్ చేస్తే ఈ విధంగా ఉంటుంది. చాలా లైట్ వెయిట్గా ఉంది మొబైల్, చాలా సూపర్గా ఉంది. ఇది మెటల్ ఫ్రేమ్తో వస్తుంది కాబట్టి చాలా బాగుంటుంది. అంటే హెవీ వెయిట్ కాకుండా లైట్ వెయిట్గానే అవుతుంది. కొన్ని ఫొటోస్ అయితే ఇస్తున్నాను, చూడొచ్చు మీరు. Vivo X90తోనైతే తీసిన ఫొటోస్ ఇవి. ఓకే, పర్లేదు, బాగానే ఉన్నాయి ఫొటోస్ అయితే. సో నేను మొబైల్ అయితే వాడాక ఫుల్ రివ్యూలో అయితే నేను కెమెరా గురించి వీడియో గురించి అయితే ఒక వీడియోని అయితే పోస్ట్ చేస్తాను. సో బాగానే వస్తుంది బ్యాక్ కెమెరాతో అయితే. 50 మెగా పిక్సెల్ ఇది ఫ్రంట్ కెమెరాతో తీసినాం. 32 మెగా పిక్సెల్ ఫ్రెండ్స్ ఇది. 24 mm ఫ్రంట్ కూడా బాగానే వస్తుంది, చూడొచ్చు బ్యాక్ కెమెరాతో ఇది. సో ఇది ఫ్రెండ్స్ టోటల్ రివ్యూ అయితే నేను పోస్ట్ చేస్తాను.